Hi అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. Tirumala Sri Venkateswara Swamy ఆలయం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు ఎన్నో విషయాలు. అయితే ఇక్కడ ఒక విషయం కూడా ఉంటుంది, ఇది ఆశ్చర్యం కలిగించే విషయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆలయము తిరుమల ఆలయము వాయవ్య దిశలో తూర్పు ముఖాన శ్రీ వరాహస్వామి ఆలయం కూడా ఉంటుంది. ఇది కోనేరు పక్కన ఉంటుంది. అయితే ఈ ఆలయంకి ఒక చరిత్ర కూడా ఉంది. అది ఏందో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఈ విషయం చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికి తెలియని వాళ్లకు ఈ విషయం తెలియజేద్దామనేసి నా ప్రయత్నం. అయితే వెంకటేశ్వర స్వామి భూలోకానికి శ్రీనివాసుని అవతారంలో వచ్చినప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగిన తర్వాత ఇక్కడ శిలగా అవతారం ఎత్తి వెంకటేశ్వర స్వామి రూపం ఎత్తేయడానికి ఇక్కడ గుడి కట్టుకోవడానికి వెంకటేశ్వర స్వామి వారికి వరాహస్వామి స్థలాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వరాహస్వామి శ్రీ మహావిష్ణు అవతారంలో ఒక అవతారం వరాహస్వామి అవతారం. అయితే ఈ వరాహస్వామి ఆలయము అతి పురాతనమైన క్షేత్రంగా చెప్తారు. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కంటే ముందు కూడా ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ వెలిసాడు వరాహస్వామి. అయితే వరాహస్వామి కోరిక మేరకు స్థలం ఇవ్వడం వల్ల వెంకటేశ్వర స్వామి వరాహస్వామికి ఒక వర అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా వరాహస్వామి వెంకటేశ్వర స్వామికి అక్కడ కొద్దిగా స్థలాన్ని ఇవ్వడం వల్ల వెంకటేశ్వర స్వామి మొదటి దర్శనము, మొదటి అర్చన, మొదటి నివేదన కూడా వరాహస్వామి తర్వాతే తనకు దక్కుతుందనేసి ఒక రాగి పలక పైన ఒక శిలా శాసనాన్ని రాసి వెంకటేశ్వర స్వామి వరాహస్వామికి ఇవ్వడం జరుగుతుంది. ఇది కొన్ని మూవీస్ లో కూడా చూపించారు, మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకొని కూడా చూడొచ్చు. అయితే అలా ఇవ్వడం వల్ల ఆ శాసనం అనేది ఇప్పటికీ వరాహస్వామి ఆలయంలో గర్భగుడిలో ఉంటుంది. అయితే ఈ ఆలయంలో ఆ శిలా శాసనాన్ని రాగి రేకును చూడాలనుకునే వారు హారతి టికెట్ తీసుకున్న భక్తులకు అక్కడ వరాహస్వామి దర్శనం చేసుకున్నాక హారతి ఇచ్చే సమయంలో ఆ రేకునైతే చూపించడం జరుగుతుంది. అయితే మీరు కూడా ఈ ఆలయంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోండి. మొదట వరాహస్వామి ఆలయ దర్శనం తర్వాతే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే యాత్రకు అక్కడ వెళ్ళిన క్షేత్రానికి మనం వెళ్ళినందుకు మనకు పుణ్యం అనేది పుణ్యఫలం దక్కుతుంది అనేసి చెబుతుంటారు. సో మీరు ఎంతమంది వెళ్ళారు తిరుమలకు వెళ్ళినప్పుడు మొదటగా వరాహస్వామి దర్శనం ఎంతమంది చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై శ్రీమన్నారాయణ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.